Hi hello friends, welcome back to my channel travel with Kanees. ఈరోజు మనము ఎక్కడికి వచ్చాము తెలుసా? చూడండి వెనకాల ఊరు పేరుంది కంచర్లపాలెం. కంచర్లపాలెం అంటే ఎవ్వరికీ తెలియదు, మ్యాక్సిమం ఎవరికీ తెలీదు. ఇది ఏంటంటే మన ప్రిన్స్ మహేష్ బాబు గారి అమ్మమ్మ గారి ఇల్లు ఇక్కడ ఉంది. అయితే మనకు కృష్ణ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారి అత్తగారి ఊరు కూడా, అత్తగారి ఇల్లు కూడా ఇక్కడే ఉంది. మన ఘట్టమనేని ఇందిరమ్మ గారి వాళ్ళ మదర్ దుర్గమ్మ గారి ఇల్లు అనమాట. ఇక్కడ అమ్మాయిని అంటే కంచర్లపాలెం అమ్మాయిని బుర్రిపాలెం అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. అయితే ఇప్పుడు అది చూస్తాం ఇంటికి.
రారు. వాళ్ళెవరు రారు.
ఉమ్.
ఆహ్, వా ఆయ ఆయన వాళ్ళ దగ్గర
గారు ఉన్న అంటే ఎలా కృష్ణ గారు ఇక్కడికి వచ్చి ఇక్కడ నాటకాలు అవి వేసేవారు అది ఇదని విన్నాను నేను. మీకు ఎవరికన్నా తెలుసా?
హ్మ్.
అంటే ఆ, వాళ్ళ మ్యారేజ్ జరిగినప్పుడు అదే ఇదివరకు ఏమనుకున్నారు అంటే మాకు తెలిసిన విషయం ఏంటంటే కృష్ణ గారు ఇందిరమ్మ గారు మేనమామ మేనత్త పిల్లలు అనేసి ఒక టాక్ అయితే ఉంది.
కాదు. కాదు.
కాదా?
హుహు.
ఉమ్.
కాదు గదా!
ఇంకా
కాదు. వాళ్ళదేం బుర్రిపాలెం.
ఆ, వాళ్ళది బుర్రిపాలెం, అవును.
కృష్ణ గారు.
అది చేసి వస్తున్నాను అక్కడ వీడియో.
ఆ! ఆ!
ఉమ్, అయితే ఇక్కడ అమ్మాయిని కంచర్లపాలెం అమ్మాయిని బుర్రిపాలెం అబ్బాయికి ఇచ్చారు, అంతే తప్పితే మేనరికం అయితే కాదు.
హ్మ్. అవును. కాదు. అంటే ఇక్కడికొచ్చి ఉండేవారు ఎక్కువ.
ఆ, మా ఆ,
ఒక్కటే అమ్మాయి వాళ్ళకి.
ఆ,
ఆ! ఒక ఆహ్, అదే ఈ దుర్గమ్మ గారికి.
ఆ, దుర్గమ్మ గారికి. ఓకే.
ఒకటే అమ్మాయయితే ఇక ఎక్కువ ఇక్కడే ఉండేవాళ్ళు.
ఉమ్.
హ్మ్.
ఇప్పటికీ ఎప్పుడన్నా వస్తుంటారా ఉమ్, ఇందిరా గారు?
ఆహా! ఆహా!
ఇప్- ఇప్పుడైతే కొంచెం రాలేదు.
రారు. రారు.
వాళ్ళ పిల్లలు కానీ అంటే మహేష్ బాబు గారు కానీ.
ఆహా! వాళ్ళ అమ్మాయి ఒకసారొచ్చింది పద్మ గారు. ఒకసారి, రెండు సార్లో వచ్చారు.
పద్మావతి గారు.
ఆ!
ఓకే, పద్మావతి గారు వచ్చారు.
ఆ!
ఉమ్. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇల్లు వేరే వాళ్ళకి అమ్మేశారు.
ఆ! హ్మ్. ఆ!
అచ్చా అచ్చా, వేరే వాళ్ళు ఉంటున్నారు.
వేరే వాళ్ళ వాళ్ళ బంధువులేలే.
హ్మ్. వాళ్ళ చుట్టాలే.
ఆ,
వాళ్ళ చుట్టాలకే ఇచ్చారు.
వాళ్ళ చుట్టాలకే ఇచ్చేసారా? ఓకే.
హ్మ్.
అది ఇల్లు అమ్మలేదంట ఫ్రెండ్స్, ఇల్లు ఇచ్చారంట వాళ్ళకి.
హ్మ్.
అంటే ఆ ఇల్లు అలాగే జ్ఞాపకంగా వేరే వాళ్ళకి ఇలా గిఫ్ట్ కింద ఇచ్చేసారనమాట, అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఇంట్లోపలికి వెళ్ళి ఒకసారి వీడియో తీద్దాము. ఫ్రెండ్స్, ఎట్టకేలకు మనము సూపర్ స్టార్ కృష్ణ గారి అత్తగారి ఇంటికి చేరుకున్నాము. మ్, అయితే ఇదివరకు ఇలా లేదు ఇల్లు, ఇది వేరే మోడల్లో ఉండే ఇదివరకు. దాన్ని కొంచెం ఇలా మోడల్గా వీళ్ళు కట్టుకున్నారు. కానీ స్థలము ప్లేస్ ఇదంతా ఇక్కడికి ఇ- ఇదే అనమాట. తను కూడా తనకు అంటే అప్పుడప్పుడు వచ్చి వెళ్ళేవారంట. తర్వాత ఆ, ఇంకా త- ఎవరు రావట్లేదు ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎవరు రావట్లేదు. వాళ్ళ వాళ్ళ చుట్టాల్లోనే ఎవరికో అది గిఫ్ట్గా ఇచ్చేసారనమాట. ఇది ఎవరికి అమ్మలేదు ఇల్లు అయితే, వాళ్ళ చుట్టాల్లోనే ఒకరికి గిఫ్ట్గా ఇచ్చేసారంట. వాళ్ళే చూసుకుంటున్నారు ప్రస్తుతం అయితే. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి ఒకసారి చూసుకుందాం.
ఆ!
అవును
చిన్నమ్మాయి ప్రియదర్శిని.
అవునవును, ప్రియదర్శిని ఆ సినిమాలో కూడా చేసింది కదా. ఇప్పుడు కాల్ చేసింది తనేనా అండి, వేణుగారు?
అవును. అవును.
తను ఇంద్ర,
అంత ఐడియా లేదండి.
నాకు తెలిసి ఇందిరాదేవి గారు అనుకుంటా అండి, ఎంగేజ్డ్.
అయ్యే ఉండొచ్చు. ఆ!
తీయచ్చా ఇది ఫోటో?
ఆ! తీయండి.
ఫ్రెండ్స్ నాకు తెలిసి ఇందిరాదేవి గారు అనుకుంటాను. తను చూడండి అసలు ఎంత బాగున్నారో. ఫ్రెండ్స్ చూస్తున్నారా, లిటిల్ ప్రిన్స్ ఎంత బాగున్నాడు చూడండి మహేష్ బాబు అండ్ తన సిస్టర్. మనకు తెలిసి సినిమాల్లో కూడా, చాలా సినిమాల్లో కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా తను చేశారు మహేష్ బాబు గారితో. ఎంత బాగుంది చూడండి, క్యూట్గా ఉంది ఫోటో. మహేష్ బాబు గారి అమ్మమ్మ వాళ్ళ ఊరు ఇల్లు ఇది. ఈరోజు మనం మహేష్ బాబు గారి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మహేష్ బాబు గారి ఫోటో, చిన్నప్పటి ఫోటో చూస్తున్నాము. కింద ఊరికే ఖాళీగానే ఉందండి, కింద రూమ్లన్నీ ఖాళీ.
హ్మ్. ఆ!
ఓన్లీ ఇది ఒక రూమ్ అంటే తను వచ్చినప్పుడు ఇక్కడ అదే అదే గెస్ట్ రూమ్ కాబట్టి.
నాకొచ్చినప్పుడు. హ్మ్. గారు మాకు మా వయసుకి మాకు తెలీదు గదా!
అదే అదే
చెప్పుకోవటం మటికి ఇక్కడ చక్కగా ఈ గుడి ఉంది కదా! ఇక్కడ ఆహ్, గ్రామ దేవత ఉంది ఇక్కడ.
అవును అవును
ఆ గుడిలో అందరితో పాటు అక్కడ కూర్చొని ఆహ్, ఉండేవాడంట. తర్వాత నాటకాలేసుకుంటా హ్మ్. హైద మద్రాసెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిపోయారక్కడ.
సెటిల్ అయిపోయారు.
హ్మ్.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం అయితే హైదరాబాద్లోనే ఉంటున్నారు.
హ్మ్. ఇప్పుడేమన్నా హైదరాబాదు.
ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంటున్నారు.
హ్మ్. బుర్రిపాలెం మటికి అప్పుడప్పుడు వస్తారు.
వస్తుంటారు.
ఆ!
అదే.
ఇక్కడికి మటికి మనకు తెలిసినాక ఏం రాలా.
అచ్చా అచ్చా,
వాళ్ళ ఆహ్, అమ్మాయోళ్ళు మటికి పాపల వాళ్ళు మటికి వచ్చారు. వస్తుంటారు.
వస్తుంటారు, ఇప్పటికీ కూడా వస్తుంటారు.
హ్మ్.
ఓకే, ఇదండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు మహేష్ బాబు గారి అమ్మమ్మ వారి ఇంటికి వచ్చాము మేము.
హ్మ్.
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం మన ఆర్టిస్ట్లే కాకుండా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అవి కూడా నేను తీస్తున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.